Navata టీవీకి స్వాగతం.
నా పేరు పసుపులేటి సింగరలక్ష్మి అండి. ఇది గోకవరం మండలం, కామరాజుపేట పంచాయతీ, మల్లవరం రిజర్వ్ ఫారెస్ట్. ఈ సింగరమ్మ చింత రాజమండ్రి అర్బన్లో అమ్మవారండి ఈవిడ, రాజమండ్రి జిల్లా.
జిల్లా
నేను ఇక్కడే అర్చకత్వం చేసుకుంటూ ఉంటున్నాను సింగరమ్మ గుడి దగ్గర. తాతల నుంచి మేమే వారసులం అండి. మా తాతగారి పేరు పసుపులేటి వెంకన్న. 1943లో మా తాతగారు ఇక్కడికి వచ్చారండి. మా తాతగారు అర్చకత్వం చేస్తూ చనిపోయిన తర్వాత మా తండ్రి పేరు పసుపులేటి జనార్దన్ రావు, మా తల్లి పేరు సీతయ్యమ్మ అండి. వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ అర్చకత్వం చేస్తూ ఉన్నారు. చేసేటప్పుడు పిల్లలు మేము నలుగురు అండి. అయితే నన్ను మా అమ్మగారు చనిపోయిన తర్వాత నీకు హక్కు లేదనేసి గెంటేశారు మా వదుళ్ళు, మలిశాల పెద్దలు కలిసి. గెండెత్తే నేను హైకోర్టుకి వెళ్ళానండి. హైకోర్టుకి వెళ్ళేటప్పటికి నేను హైకోర్టుకు తిరుగుతుండగా నీకు హక్కు ఉన్నది, నువ్వు వెళ్ళు, నీ అర్చకత్వం నువ్వు చేసుకోమన్నారు. చేసుకోమంటే నేను చేసుగా నాకు కోర్టులో విన్ అయ్యాను అనేసి కాకినాడ ఎండోమెంట్ ఆఫీస్కి లెటర్ వచ్చిందటండి. లెటర్ వస్తే నన్ను పిలిచారు. పిలిచి నువ్వు విన్ అయ్యావమ్మా హైకోర్టులోనే, నువ్వు అర్చకత్వం చేసుకోవచ్చు అనేసి చెప్పేసండి.
లెటర్ చేయించండి.
నా సంతకం పెట్టి నాతోటి వాళ్ళ సంతకం పెట్టించుకొని నువ్వు వెళ్ళి అర్చకత్వం చేసుకొని నిన్నెవరు ఏమనరు, నిన్నెవరు గంటడానికి సరిపోరని చెప్పి కాకినాడ ఎండోమెంట్ ఆఫీస్ కమిషనర్ గారు నాకు ఈ లెటర్ ఇచ్చారండి. లెటర్ ఇస్తే అప్పటి నుంచి నేను అర్చకత్వం చేసుకుంటున్నాను. ఇప్పుడు సింగరమ్మ గుడి పాటదారులు మేము మా నాన్నగారు అప్పుడు రోజుల్లో తీర్థం చేద్దాము ఏం చేద్దాము అని అడిగితే ఒక నెల అమ్మవారికి నేను ఇస్తున్నాను, నెల పాట పెట్టుకుని మీరు తీర్థం చేసుకోమని చెప్పారటండి. అప్పటి నుంచి ఆ నెల ఇస్తున్నాం మేము. ఇస్తుంటే అలాగే ఆ నెల పాట పెట్టుకుని తీర్థం వచ్చిన డబ్బుతో తీర్థం చేసేవారండి. చేత చేత ఒకసారి ఆఫ్ చేయండి. శివరాత్రి అమావాస్య నుంచి కొత్త అమావాస్య వరకు ఇచ్చారండి మా నాన్నగారు. అప్పటి నుంచి ఆ నెల అలా కంటిన్యూ అవుతుంది. పాట పెట్టుకుని ఆ వచ్చిన డబ్బుతో జాతర చేస్తున్నారండి. చేతు చేతు 4 రోజులు పెంచుకున్నారండి. పెంచుకుని మమ్మల్ని అడిగితే మేమేం చేసామంటే పోనీలే అమ్మవారికే కదా అని వదిలేసానండి. ఈ సంవత్సరం 40 రోజులు చేసుకున్నారు. 40 రోజులు చేసుకుంటే కమిటీ ప్రెసిడెంట్ తొట్టపూడి నాగేశ్వరరావు గారికి నేను ఫోన్ చేసి ఏంటంటే 40 రోజులు పాటు పెట్టారట అని అడిగితే పెట్టాము 40 రోజులు అని అన్నారండి. అంటే మరి ఒక మాట నాకు చెప్పొచ్చు కదా అంటే తర్వాత చెప్దాంలే అనేసి పెట్టేసాము అని అన్నారు. అన్న తర్వాత నెల అలాగే జాతర పాడుకున్నారు, జాతర చేసుకునేవారు. ఈ డబ్బు రాలేదటండి గుడి పాడుకున్న వాళ్ళకి. రానందువల్ల నన్ను గెంటేసి మల్లిసాల గ్రామ పెద్దలు గుడు పాడుకున్న వాళ్ళు కలిసి నన్ను గెంటేసి నా నెల తీసేసుకొని వాళ్ళు వసూలు చేసుకుంటున్నారండి. నేను నిన్న పొద్దుట 100కి డైల్ చేశానండి. 100కి డైల్ చేస్తే ఏటమ్మా అంటే నా పరిస్థితి చెప్పాను సార్. చెప్తే గోకవరానికి ఫోన్ చేస్తాం మేము, గోకవరం కానిస్టేబుల్స్ వచ్చి నీ గొడవ సర్ది చేస్తారని అన్నారు. గోకవరం కానిస్టేబుల్స్ వచ్చి వాళ్ళని అడిగి వాళ్ళకే నష్టం వచ్చిందంట కదమ్మా, నష్టం వచ్చిందంటే దండేసుకుంటున్నారంట అని అన్నారండి నాతోటి. ఇప్పుడు నష్టం వచ్చినందుకు దండేసుకుంటే నేను ఎలా బ్రతకాలండి? నేను నా కొడుకు దాని మీదే బ్రతకాలి, మాకు అర్చకత్వం తప్ప వేరే. ఈ గుడి మా నాన్నగారు ఇచ్చిన నెల కూడా ఎటువంటి కాగితం పూర్వంగా ఇవ్వలేదు సార్. మా నాన్నగారు ఒక నెల అమ్మవారికి జాతర చేయమని ఇచ్చారు, కానీ అప్పుడు ఏ కాగితం పూర్వంగా వీళ్ళకి ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఇప్పుడు మా నాన్నగారితో మా అమ్మగారితో పోయిందని చెప్పి మమ్మల్ని బయటకు పొమ్మంటున్నాడండి అతను. మమ్మల్ని బ్రతకనిస్తా లేదు సార్. ఇప్పుడైతే మా వదులతో కలిసి నన్ను బయటికి గంటేసి దౌర్జన్యంగా గుడి పాడినోళ్ళు పెద్దలు కలిసి గుడి నన్ను లాగేసుకుని నన్ను అర్చకత్వం నుంచి బయటికి గంటేశారండి. నాకు న్యాయం కల్పించాలండి పవన్ కళ్యాణ్ గారు. నష్టం వచ్చిందని ఒక మాట నాకు చెప్పాలి కదా. గుడి హ్యాండ్ ఓవర్ చేయరేటని అడుగుతుంటే మమ్మల్ని కమిటీ పెద్దలు దండేసుకోమన్నారు, ఈ నెల కూడా వసూలు చేసేసుకోమన్నారు, అందుకని వసూలు చేసేసుకుంటున్నాం, హ్యాండ్ ఓవర్ చేయమనేసి. అందులో ఒక అబ్బాయి నక్కరాజు పెద్దని ఆ అబ్బాయి చెప్పాడండి నాతో. నా ప్రేమించి రాజు అనేసి ఆ అబ్బాయి మేము ఇలాగా మాకు నష్టం వచ్చింది మేము వసూలు చేసేసుకుంటున్నాం అంటే నా గుడి నాకు హ్యాండ్ ఓవర్ చేయండి అని అడిగితే పెద్దలు ఒక 70 మంది వరకు వచ్చి గుడి హ్యాండ్ ఓవర్ చేయవలసిన పని లేదు, ఇక్కడ నుంచి నీకు సంబంధమే లేదు ఇక్కడ సింగరమ్మ గుడి దగ్గర అనేసి నన్ను బయటికి గంటేసండి. నా గుడి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళే ఇది చేసుకుంటున్నారండి. ఇప్పుడు నేను ఎలా బ్రతకాలో మే పై అధికారులకి అలాగే ప్రతి ఒక్కరికి నేను నమస్కరించి నా బ్రతుకు తెరువు ఏటో చూపించమని ప్రజలను కోరుతున్నానండి. ఇది గోకవరం మండలం అండి, మల్లవరం ఫారెస్ట్ రిజర్వ్లో ఉన్నదండి. అమ్మవారు అడవిలో ఉన్నారు. అడవిలో ఉన్న అమ్మవారు ఈ మల్లిసాల పంచాయతీకి కానీ జగ్గంపేట మండలానికి కానీ సంబంధం లేదు సార్. ఇది గోకవరం మండలం, మల్లవరం ఫారెస్ట్ రిజర్వ్, కామరాజుపేట పంచాయతీ ఇదండి. ఫారెస్ట్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కనుక పవన్ కళ్యాణ్ గారి దృష్టి వరకు వెళ్ళి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానండి పవన్ కళ్యాణ్ గారిని.
ఇందులోనే మా అన్నయ్య భార్యలు ఇద్దరండి. ఒక ఆమెకు పసుపులేటి కుమారి, ఒక ఆమె పసుపులేటి చక్రం అండి. ఈ ఇద్దరు కూడా ఈ మలిశాల గ్రామ పెద్దలతో జాయిన్ అయ్యి వాళ్ళు ఏం భరోసా ఇచ్చారో వాళ్ళకి నాకు తెలియదు, కానీ వీళ్ళు కూడా వాళ్ళతో కలిసి ఈ 70 మందిలో వాళ్ళు ఒక ఇద్దరండి నన్ను బయటికి గెంటేశారండి. వాళ్ళు వాడు కొడుకులు కలిసి నా వాళ్ళతో చేరి వాళ్ళే గుడి మెయింటెనెన్స్ చేసుకుందామని నన్ను బయటికి గెంటేశారు సార్. ఈ 70 మంది మల్లిశాల పెద్దల్లో ముండ్రి వీరబాబు గారని ఆయన ఈ సింగరమ్మ టెంపుల్ కాడి నుంచి ఈ ఏరియా అంతా ఈ 5 ఎకరాలు ఈ ఫారెస్ట్ నాకు రాశారు. ఇక్కడ మీకు ఎటువంటి హక్కు లేదు, అర్చకత్వం మీ పెద్దలతోనే పోయింది, మీరు బయటికి పోవాలి అనేసి అంటున్నాడండి అత్తమాను వచ్చి. మా దగ్గర మేము ఈ గ్రౌండ్ శుభ్రం చేయించుకుంటామండి, కరెంటు బిల్లులు కట్టుకుంటామండి. ఇవన్నీ కట్టుకోగా అమ్మవారికి వేసిన ప్రజలు వేసిన సందా మేము తీసుకుని ఇవన్నీ కట్టుకోగా ఉన్నది మా కడుపుకు మేము తింటామండి. ఇందులో 10,000 రూపాయలు మీరు ఇవ్వకపోతే మిమ్మల్ని బయటికి గెంటేస్తామని దౌర్జన్యంగా 10,000 రూపాయలు నెలకు వసూలు చేసుకుని తీసుకుంటున్నాడండి మా దగ్గర నుంచి. మమ్మల్ని చాలా హింసలు పెడేస్తున్నాడండి అతను. ఇందులో ముఖ్యమైన వాళ్ళు ముండ్రి ఎర్రబాబు గారండి. ఈ నన్ను గుళ్ళోంచి బయటికి గెంటేసిన కారణం ఇప్పుడు ముండ్రి ఎర్రబాబు గారు, తొట్టుపూడి నాగేశ్వరరావు గారు, పైడిపల్లి సూరిబాబు గారండి. ఈ ముగ్గురు కలిసి 70 మందిని వేసుకుని వచ్చి నన్ను నానా విధాలుగా మాటలు మాట్లాడి నన్ను గుళ్ళోంచి గెంటేసి నా గుడి వాళ్ళు దౌర్జన్యంగా తీసేసుకున్నారండి. అదండి, ఈ నెల అంతా తీసేసుకున్నారండి, దౌర్జన్యంగా తీసుకున్నారండి వీళ్ళు నన్ను.